కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక తెలంగాణ సాధ్యమవుతుంది, తెలంగాణ అమరవీరుల త్యాగాలకి సత్ఫలితాలు లభించాలంటే వాళ్ళ ఆత్మలు స్వర్గంలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందనే కోణంలో ఈ కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ మాదిరిగా దొర్ర పాలన కాదు, కుటుంబ పాలన కాదు అనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు గొప్ప గొప్ప మాటలు చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ పాలన ఒకటే కుటుంబ పాలన, కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన ఉండదని చెప్పడం జరుగుతుంది. కానీ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే ఈ నాయకులు, కాంగ్రెస్ పార్టీయే ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కళ్ళుండి చూడలేని కబోదులు అనుకోవాలా, మరి ఏమనుకోవాలో ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా. దీనికి కారణం ఏంటి అంటే ప్రధానమంత్రిగా, మొట్టమొదటి ప్రధానమంత్రిగా నెహ్రూ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండు. ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో ఆయన బిడ్డ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయింది. ఆ తర్వాత అనేక పరిణామాల నేపథ్యంలో ఆమె కొడుకు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయిండు. అనంతరం ఆయన భార్య సోనియా గాంధీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ 2 సార్లు ప్రధానమంత్రి కావడం జరిగింది. భవిష్యత్తులో సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ పార్టీది కుటుంబ పాలన కాదు అని చెప్పడానికి కొంచెమైనా సిగ్గు అనేది ఉండాలనేది ఈరోజు నేను అడగడం జరుగుతుంది ఒక సామాన్యులాగా. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒకసారి ఆలోచన చేయాలి. మీ ఆధ్వర్యంలో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పి ఇయ్యలేదు. ఇక మేము వచ్చినాం, ఇక డబుల్ బెడ్రూమ్ ఇండ్లే కాదు అన్ని సమకూరుతాయి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేసీఆర్ ఇవ్వలేదు, ఇక మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒకసారి ఆలోచన చేయాలి.
అయితే మంచి పేరు ఉంది కానీ.
మీ హయాంలో అనేక మంది పేదలకి ఇండ్లు రాని క్రమంలో వాళ్ళు అవస్థలు పడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని చెప్పుకునే గొప్ప గొప్ప నాయకులు ఎవరైతే ప్రచారం చేసుకోవడం జరుగుతుందో ఇందిరమ్మ పాలనలో, ఈ రేవంత్ రెడ్డి పాలనలో, ఈ రేవంత్ రెడ్డి అత్తగారు మండలమైనటువంటి అయితే అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి మామగారు కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డికి సంబంధించిన మండలానికి ఆనుకుని ఈ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించి సొంత నియోజకవర్గానికి సంబంధించి వెల్దండ మండలం అజిలాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఈ పేదింటి బిడ్డ సురేష్కు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రాలేదు. గ్రామంలో సుమారు ఒక 50 ఇండ్లకు సంబంధించిన మొదటి లిస్టు కానీ, 31 ఇండ్లకు సంబంధించి రెండో లిస్టు కానీ, ఫైనల్ గా 18 ఇండ్లకు సంబంధించి ఫైనల్ లిస్టులో కూడా ఈ సురేష్ తండ్రికి సంబంధించి ఇలా తండ్రి పేరు పైన అంటే పేరు అనేది ఉండింది ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇచ్చేందుకు. పేదింటి బిడ్డ, ఎస్సీ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈ సురేష్ ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. వీళ్ళన్న పీజీ కంప్లీట్ చేయడం జరిగింది. వీళ్ళ నాన్నకి ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరు. కానీ ఉండేందుకు చిన్న గది, ఒక చిన్న వంటగది మాదిరిగానే ఒక 4 గోడలు వేసుకొని ఒక చిన్న రూమ్ ఉంది. ఆ రూమ్ లోనే మేకలు ఉంటున్నాయి. ఆ రూమ్ లోనే వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, అదేవిధంగా వీళ్ళ అమ్మా నాయన, అదేవిధంగా మొత్తం నలుగురు వ్యక్తులు ఆ చిన్న గూట్లో ఉండడంతో పాటు, గుడిసెలాంటి గూట్లో ఉండడంతో పాటు మేకలను సైతం వర్షం వస్తే దాంట్లోనే కట్టేయడం జరుగుతుంది. ఇక వంటగది అదే, అదేవిధంగా వీళ్ళు పడుకునే బెడ్రూమ్ అదే. ఇన్ని అవస్థలు పడుతున్న వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీతో సామాజిక తెలంగాణ సాధ్యమవుతుందా మిత్రులారా? దొరల పాలన కాదు మాది, మాది రెడ్ల పాలన అని చెప్పకుండానే చెప్పడం జరుగుతుంది ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. ఒకసారి చూస్తే మిత్రులారా, ఈ ఇల్లు పరిస్థితి ఏంటి, ఈ ఇంటి ముందర ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూడండి మిత్రులారా. సుమారు 10 ఏళ్ల క్రితం ఇల్లు నిర్మించుకునేందుకు ఈయన ఇటుక పిల్లలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా బేస్మెంట్ లేపడం జరిగింది. ఇందిరమ్మ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇక కాంగ్రెస్ పార్టీ అయినా కనీసం ఇది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ అని ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అనేక మంది యువకులు ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రాంతం నుంచి ఏ విధంగా అయితే పాల్పంచుకోవడం జరిగిందో, ఒక డిగ్రీ విద్యార్థిగా సురేష్, ఒక పీజీ విద్యార్థిగా వాళ్ళన్న కూడా ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది, తమ వంతు పాత్ర పోషించడం జరిగింది. అలాంటి వీళ్ళకి ఈ రోజు గ్రామంలో నిలువ నీడలేని పరిస్థితి, వర్షం వస్తే తడవాల్సిన పరిస్థితి, ఎండొస్తే ఎండాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ సురేష్ కుటుంబం ఈరోజు తీవ్ర అవస్థలు పడుతుంది. గ్రామంలో ఉండేందుకు కనీసం ఇల్లు లేని క్రమంలో పీజీలు డిగ్రీలు చేసిన మాకు కనీసం ఉండేందుకు ఇల్లు లేదు. ఏదైనా పని చేయాలనుకుంటే ఉన్నత ఉద్యోగాలు స్థిరపడాలి కాబట్టి చదువుల కోసం మేము ప్రవేశ పరీక్షల కోసం సిద్ధమవుతున్నాం. ఇక మా నాన్నకి 2 సార్లు కాలు విరగడం జరిగింది. అదేవిధంగా బీపీ, షుగర్లు తదితర అనారోగ్య సమస్యలతో సతమతం కావడం జరుగుతుంది. ఉన్న మా అమ్మ 2-3 మేకలు ఉంటే ఆ మేకల కాపలాదారుగా వెళ్ళడం జరుగుతుంది. మా ఇంటి పోషణ కరువు అవుతుంది, ఉండేందుకు ఇల్లు లేదు. మేము జీవితంలో స్థిరపడాలన్నా మా అమ్మ నాన్నలు కొద్ది రోజులు మాకు ఆర్థికంగా సపోర్ట్ చేయాలన్నా ఖచ్చితంగా మాకు ఉండేందుకు ఇల్లు కావాలనే కోణంలో సురేష్ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి సురేష్ కన్నీటి గాథలు కల్వకుర్తి నియోజకవర్గంలో అనేకం ఉన్నాయి. కానీ ఈరోజు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు మొత్తం జీవచ్ఛవంలా పడిపోవడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కానీ, ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్, బీజేపీలు కూడా జీవచ్ఛవంలా మారిపోవడం జరిగింది. పక్షపాతం వచ్చింది ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులకు. ఎందుకు ఈ మాట అంటున్నంటే, ప్రజల తరపున పోరాటం చేయాల్సిన ఈ ప్రతిపక్ష పార్టీలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ అధికార పార్టీలకు తొత్తులుగా మారుతున్నాయి. అప్పుడున్నటువంటి కాంగ్రెస్ కానీ, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల తరపున నిలబడి పోరాటం చేయడం లేదు. ప్రధానంగా ఈరోజు రైతులకు సంబంధించి యూరియా కొరత ఉన్నప్పటికీ ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉద్యమాలు కానీ, కార్యక్రమాలు కానీ, రైతులతో కలిసి పోరాట కార్యక్రమాలు ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. దీనికి కారణం ఏంటి అంటే ఎవడు అధికారంలో ఉంటే వాడు దోచుకోవాలి, ప్రతిపక్షంలో ఉన్నాడు వాడికి సహకారం చేయాలి. ఎందుకు అని అంటే మళ్ళీ వీడు అధికారంలో వచ్చినప్పుడు ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న వాడు ప్రతిపక్షంలోకి వెళ్ళి మళ్ళీ వీనికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అంటే అందిన కాడికి దోచుకోవడమే ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతల లక్ష్యంగా మారిపోయింది. అందుకు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేయడం జరుగుతుందంటూ ఈ సందర్భంగా అనేక గ్రామాలకు సంబంధించిన యువకులు, యువతులు, అనేక కుటుంబాలకు సంబంధించిన ప్రజలు ఈరోజు ఆర్తనాదాలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ ప్రాంతంలోని ప్రజలకు, యువతకి ఉద్యోగాలు రావడం జరుగుతుంది అనే కోణంలో, అదేవిధంగా నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని వేయికలతో ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూడడం జరిగింది. కానీ ఆ ఆకాంక్ష కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో నెరవేరలేదు. కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు కాబట్టి కేసీఆర్ కి అధికార పార్టీ పగ్గాలు ఇస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని యావత్ తెలంగాణ సమాజం భావించింది. కానీ కేసీఆర్ చేయలే. ఇక కేసీఆర్ చేయలేదు, వేరొకరు రావాలని చెప్పి పాలమూరు బిడ్డ, కష్టాలు తెలిసిన బిడ్డ అని చెప్పి రేవంత్ రెడ్డికి ఓట్లేసి గెలిపిస్తే సొంత కల్వకుర్తి నియోజకవర్గానికి ఈరోజు మేలు చేసే పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఎవరు ఉన్నా వీళ్ళంతా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులే కాబట్టి వీళ్లకు దోచుకోవడం, దాచుకోవడం తప్ప ప్రజల సమస్యలు పట్టవు అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, అర్హులైన వాళ్ళకు రావడం లేదు. కేవలం అధికార పార్టీలకు సంబంధించిన నాయకుల అనుచరులకు మాత్రమే ఇవన్నీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సంక్షేమ పథకాలన్నీ కూడా వీళ్ళకు చేరడం జరుగుతుంది. ఆ రోజు కేసీఆర్ దళిత బంధు కావచ్చు, కేసీఆర్ బీసీ బంధు కావచ్చు, కేసీఆర్ మైనార్టీ బంధు కావచ్చు, లేదంటే ధరణి పోర్టల్తో లక్షల ఎకరాలు దోచుకోవడం కావచ్చు, ఇవన్నీ సంక్షేమ పథకాల పేరుతో అధికార పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు దోచుకోవడం జరుగుతుంది తప్ప సామాన్య ప్రజలకు ఎవరికి కూడా, లేదంటే ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళకు చేరడం లేదు అనడానికి అప్పుడున్నటువంటి ఇందిరమ్మ, అప్పుడున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఇందుకు నిదర్శనం. ఈ క్రమంలోనే కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా Uppala charitable trust chairman Uppala Venkatesh కావచ్చు, ఎక్కడ పేదలుంటే అక్కడ ప్రత్యక్షమవుతూ ఇప్పటికే అనేక అంటే ప్రధానంగా Uppala charitable trust chairman Uppala Venkatesh ఏమో ఇండ్ల నిర్మాణం కోసం కృషి చేయడం జరుగుతుంది, పేదల జీవితాల్లో వెలుగులు నింపడం లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరుగుతుంది. ఒక ప్రభుత్వం చేయాల్సిన పనులను ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి చేయడం జరుగుతుందంటే ఆషామాషి వ్యవహారం కాదు మిత్రులారా. ఎందుకంటే విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలకు సంబంధించిన, అదేవిధంగా మహిళలకు సంబంధించిన మహిళా సాధికారత కావచ్చు, ఆర్థిక స్వావలంబన కావచ్చు, వీటి కోసం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సురేష్ ను ఐక్యతా ఫౌండేషన్ ఐక్యత ఫౌండేషన్ కానీ లేదంటే ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ కానీ ఆదుకుంటుంది తప్ప ఈ టీఆర్ఎస్ పార్టీ కానీ లేదంటే ఈ కాంగ్రెస్ పార్టీలు ఆదుకోవు అనడానికి ఈ యొక్క చక్కటి ఉదాహరణగా మనం పేర్కొనవచ్చు. కాబట్టి దయచేసి ఈ ఫౌండేషన్ నిర్వహించే నాయకులైన ఇలాంటి యువకులను, ఇలాంటి పేదింటి బిడ్డలను, ఇలాంటి పేద కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు చేయని పనులు మీరు చేస్తున్నారు కాబట్టి ఆ ప్రభుత్వాలు చేయనటువంటి పనులని ఖచ్చితంగా మీ ఫౌండేషన్ల ద్వారా చేయడం అనేది నిజంగా ఈ కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తించుకుంటారు. రాజకీయంగా మిమ్మల్ని ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదించడం జరుగుతుంది.
నా పేరు సురేష్ అండి. మాది నాగర్కర్నూలు జిల్లా వెల్దండల మండలం అజ్లాపూర్ గ్రామం. ప్రజెంట్గా మేము నివసిస్తున్న ఇల్లు, ఇందులో నేను, మా అన్న, మా అమ్మ, మా నాన్న నలుగురం ఉంటాము. నాన్ననేమో హ్యాండిక్యాప్ట్, అమ్మనేమో మాకు ఒక 2-3 మేకలు ఉన్నాయి, ఆ మేకల కాడికి వెళ్తుంది. నేను నాది డిగ్రీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, అన్నది పీజీ అయిపోయింది. నాది మొన్న మెయిన్స్లో డిస్క్వాలిఫై అయ్యి నేను చిన్న చిన్న పెయింటింగ్ వర్క్స్ చేస్తున్నాను ఇప్పటికైతే ప్రస్తుతానికి. మొన్న వచ్చిన ఇందిరమ్మ ఇళ్ళల్లో ఏమైందంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి చెక్ చూసిరు, ప్రతి ఒక్క ఇల్లు చూసిరు. ఫస్ట్ మా ఊళ్ళో 50 ఇండ్లకు గాను లిస్ట్ వస్తే అందులో 32 మంది సెకండ్ లిస్ట్ వచ్చింది. అందులో కూడా 18 మంది ఫైనల్ చేసిరు. ఆ 18 మంది లిస్టులో పేరుంది, 32 మంది లిస్టులో పేరుంది, 52 లిస్టులో కూడా పేరుంది. మా ఇల్లు ఇట్లా బాగాలేదని చెప్పేసి ఊరి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ పలానా ఎర్రబస్ జంగే అంటారు, మా డాడీ పేరు ఎర్రబస్ జంగే అంటేనే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. అజ్లాపూర్ గ్రామంలో ఎర్రబస్ జంగేకి ఇల్లుందా లేదా అంటే మాత్రం ఇప్పుడు చిన్న పిల్లగాన్ని అడిగినా కానీ చెప్తారు, అన్న వాళ్ళకి లేదు, వాళ్ళ పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బేస్మెంట్ 10 సంవత్సరాల క్రితం కట్టినాం. అప్పుడు మళ్ళీ దీని మీద కడదాం అని చెప్పేసి ఇటుక తెచ్చుకున్న తర్వాత కూడా నాన్నకు టీబీ వచ్చి మళ్ళీ హాస్పిటల్ పాలై ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఏదో ఒక సమస్యతోనే కొట్టుమిట్టాడుతున్నాం ఇప్పటి వరకు. మా పరిస్థితి ఇట్లా ఉంది అని ఊళ్ళోకి వచ్చిన ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్కి కానీ ఈ ఇల్లు గురించి కానీ ఏ దాని గురించి వచ్చినా కానీ చెప్పే ప్రయత్నం చేసినాము. దానికి సంబంధించిన వినతి పత్రం ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి చేసినాము. కానీ మొన్న ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వస్తుందని చెప్పేసి మేము ఖచ్చితంగా ఊరు మొత్తం అదే అన్నారు. ఇందిరమ్మ ఇల్లు అనేటటువంటి పథకం ఏదైతే ఉందో అందులో ఫస్ట్ పేరు అజ్లాపూర్లో ఎర్రబస్ జంగేది రావాలి. కానీ అన్నిట్లలో పేరు ఉంది, కానీ లాస్ట్కి వచ్చే వరకు అసలు పేరే లేదు. మాకన్నా మంచి మంచిగా ఉన్న వాళ్ళకు అందులో తిరిగే కార్యకర్తలు వాళ్ళకు ఇచ్చేసారు ముందు. మరి మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మాకు అడిగితే మంచి పేరుంది కానీ ఎన్ని రోజులు అని అడుక్కుంటా పోవాలి. ఇప్పుడు దీనికోసమని 1 లక్ష రూపాయలు అప్పు చేసినా కానీ అప్పు అప్పే ఎప్పటికైనా. అందరూ చాలామంది ఉన్నారు అన్నవాళ్ళు, అన్న మేము ఇట్లా ఇల్లు కట్టుకుంటామంటే ఇస్తారు. కాకపోతే ఇప్పుడు మేము ఎడ్యుకేషన్ చేసుకుంటున్నాం. మాకు అట్లా ఎడ్యుకేషన్ చూసుకుంటా ఇట్లా పని చేసుకుంటా ఇంటికాడ ఇలా తీసుకుంటా చిలక చేస్తున్నాం. ఒకసారి చిలక చేస్తే 1,50,000 మీద పడ్డాయి, అందులో ఒక్క రూపాయి కూడా రికవరీ కాలే. 1,50,000 మీద పడ్డాయి, ప్లస్ మళ్ళీ మీదంగా మేము సేటుకు 30,000 కట్టి చేసినాం. అట్లాంటి సందర్భాలు ఏ ఒక్క చిన్న సిచ్యువేషన్ కూడా అధికారులు ఎవరు స్పందించడం లేదు. మేము ప్రతి ఒక్కదానికి మేము ఏమున్నా కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం పోవాలి. అక్కడ పోతే వాళ్ళు ఏమైనా చేస్తారు. చదువుకున్న వాళ్ళం, ప్రతి ఒక్కరిని తిట్టనీకి కానీ మాట్లాడనీకి లేదు. ఎందుకంటే మేము గ్రాడ్యుయేట్స్, ప్రతి ఒక్కదానికి బాధలకు లొల్లి చేస్తుంటే కాదు కదా. అందుకే మేము ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా గవర్నమెంట్ ప్రకారమే దాని అనుమతుల కోసమే వెయిట్ చేస్తూ సంబంధిత అధికారులకు చూపిస్తూ ఉన్నా కానీ మాకు ఈ రావాల్సిన ఇల్లు కూడా ఈసారి రాలేదండి. దీన్ని మా చూసి మా ఏమైనా తగిన సూచన ఇవ్వగలరని కోరుకుంటున్నాను అండి. Thank you.